నమస్తే అందరికీ. నా పేరు శ్రావణి, మా అన్న పేరు శ్రీహరి. మా మమ్మీ డాడీ వాళ్ళ యానివర్సరీ వాళ్ళ పేరు తిరుపతి రమాదేవి. యానివర్సరీ సందర్భంగా ఇక్కడ Matrudevobhava Anadha Ashramamలో ఉన్న 150 మెంబర్స్కి అన్నదానం చేపించడం జరిగింది ఇవాళ.
కానీ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా పాల్గొనాలనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ తీసుకొచ్చి సప్లై ఇస్తారని నాకు తెలియదు అసలు. ఇక్కడ వచ్చేంత వరకు కూడా మాకు ఇక్కడికి వస్తున్నామని తెలియదు, ఏదో గుడికి పోతున్నామని చెప్పారు. ఇక్కడ వచ్చేంత వరకు ఇక్కడికే వస్తుర్రు, ఇక్కడికే వస్తుర్రు అని మాకు తెలియదు అసలు. ఇక్కడికి వచ్చే వరకు కూడా మాకు తెలియదు.
నమస్తే అందరికీ. గిరన్న ఎంతో మందిని ఇంత చూడడం ఎంతో గ్రేట్ అసలు. నేనైతే ప్రతిసారి ఫాలో అవుతా గిరన్నని. నాకు బ్రదర్ రెడీ ఇద్దరు ఇష్టము, కేటీఆర్ అన్న తర్వాత గిరన్న. ఇప్పుడు గిరన్న ఉంటే కంపల్సరీ నేను కాలు మొక్కేదాన్ని, అంత ఇష్టంతో ఎగ్జైట్మెంట్తో వచ్చాను నేను. గిరన్న ఉంటాడేమో అనుకొని బై ఛాన్స్ నాకు కనబడలేదు, లేదు. కానీ ఇంకా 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 ఉన్నత స్థాయిలోకి ఎదగాలి గిరన్న.
మమ్మీ నాకు లాస్ట్ ఇయర్ ఒక మాట చెప్పింది, ఎవరికైనా అంతిమ సంస్కారం చేయడానికి ఒక్కటే ఆరి 2 సార్లు ఛాన్స్ ఇస్తుంది, కానీ గిరి అన్నకు మాత్రం ఇన్ని సార్లు ఛాన్స్ వచ్చింది అని చెప్పి చాలా మంచిగా చెప్పింది. అప్పటి నుంచి డైలీ తనని ఫాలో అవుతాను నేను. మనం బర్త్డేస్ అని యానివర్సరీస్ అని ఎక్కడెక్కడో పబ్లకి వాటికి వెళ్తూ ఉంటారు. ఒక్కసారి ఇక్కడికి వచ్చి జరిపి చూడండి, 150 మెంబర్స్ ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. మీరు కూడా గట్టుగిరి అన్న గారికి కొంచెం హెల్ప్ చేయండి. మీరు కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది ఇక్కడ. పేరెంట్స్కి ఇట్లాంటి పూజ అయితే నేను ఎక్కడా చూడలేదు, ఇక్కడ తప్ప నేను ఎక్కడా చూడలేదు.
భవతి భవతి నభో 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 భవతి ఇతి నవః నవః జాయమానో జాయమానో భవతి భవతి జాయమానః జాయమానో నన్నాం మన్నాం కేతు కేతురన్నాం మన్నాం కేతుః ప్రసామర్యగ్రే భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం భాగం దేవేభ్యః. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు ఉన్నత ఉద్యోగ ఫలసిద్ధిరస్తు సింహాత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు దినదినాభివృద్ధిరస్తు సింహ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. నవగ్రహ దోష పీడ పరిహసిద్ధమో శ్రీ మహాయిత నవగ్రహ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు.